హాయ్ ఫ్రెండ్స్, మనము మన గార్డెన్లో వచ్చే వేస్ట్ ప్లస్ కిచెన్ వేస్ట్ తోటి కంపోస్టు ఈజీగా తొందరగా చేసుకునే విధానం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటగా మీరు హండ్రెడ్ రూపీస్ టబ్బులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అవి తీసుకొని నేను చూపించిన విధంగా వాటికి అన్ని రంధ్రాలు చేయండి. ఇలా మొత్తం చుట్టూరా రంధ్రాలు చేయండి. చేసిన తర్వాత వాటిపైన అడుగు భాగంలో మీరు ఏం చేయండి అంటే కొంచెం మట్టి వేయండి. ఏదైనా ఆల్రెడీ చేసిన కంపోస్ట్ మట్టి వేసి ఆ పైన మీరు డ్రై వేస్ట్ వేయండి. అంటే మన గార్డెన్లో వచ్చిన ఆకులన్నీ, ఆకులు పూలు అన్నీ దాంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత వాటిపై నుంచి కిచెన్ వేస్ట్ వేయండి. ఈ కిచెన్ వేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ మీరు డ్రై వేస్ట్, మీరు కిచెన్ వేస్ట్ ఎంత వేస్తారో డ్రై వేస్ట్ డబల్ వేయాలి. వేసేసి వాటిపైన మనము మీకు గోమూత్రం దొరికితే గోమూత్రం కానీ, లేదా దొరకకపోతే మీకు పుల్లటి మజ్జిగ కానీ చల్లండి. అలా ఒక లేయర్ చల్లిన తర్వాత మళ్ళీ ఇంకో లేయరు అదే విధంగా వేయండి. పైనుంచి కిచెన్ వేస్ట్, తర్వాత డ్రై డ్రై లీవ్స్, ఆ తర్వాత మీ దగ్గర ఉన్న కొద్దిగా చేసిన ఆల్రెడీ చేసిన కొద్దిగా కంపోస్ట్ చల్లండి అటు పైనుంచి. ఇలా చ ఇలా ఒక ఒక స్టెప్ తర్వాత ఇంకొక స్టెప్ మీరు ఇలా మొత్తం ఫిలప్ చేయొచ్చు. నేను చూడండి ఆల్రెడీ చేసిన గోమూత్రం అయితే మీకు తొందరగా వస్తుంది, అదే పుల్లటి మజ్జిగ అయితే కొద్దిగా లేటుగా వస్తుంది. వాటిని నీడబడే ప్రదేశంలో వాటిని కప్పి ఉంచండి. అలా కప్పి ఉంచితే మనకు సాధ్యమైనంత తొందరగా టూ నుంచి త్రీ మంత్స్ లోపలనే అవుతుంది. గోమూత్రం అయితే వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్లోనే అవుతుంది అది. అలా మీరు ఇలా కంపోస్ట్ చేయొచ్చు. అలా అలాగే నేను ఆల్రెడీ ఇక్కడ చేశాను చూడండి. ఇక్కడ ఈ బ్యాగ్స్లలో కూడా అదే విధంగా చేస్తాను. నా గార్డెన్లో వచ్చిన ఒక్క ఆకు కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో నేను వేస్ట్ కానియ్యను. అలా నింపేసి పెట్టుకొని వాటి పైనుంచి అన్నీ అయిపోయిన తర్వాత అట్లా లేయర్స్ లేయర్స్ వేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఫైనల్గా మళ్ళీ మామూలు మట్టి కానీ వేసేయండి వాటి పైనుంచి. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏం వీడియోలు కావాలో కామెంట్ కూడా పెట్టండి. ఇలా లైక్ చేయడం వలన ఇది ఎక్కువ మందికి చేరుతుంది ఈ వీడియో.
దయచేసి అలా చేయండి. ఈ చూడండి, నేను ఆల్రెడీ నేను ఇక్కడ ఈ టబ్స్లలో ఆల్రెడీ చేసిన నేను ఎంత బాగొచ్చిందో ఇది. నేను నా గార్డెన్లో వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆకు కూడా నేను వదిలిపెట్టను, అన్నీ కంపోస్ట్ చేసుకుంటాను. ఇలా మీరు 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 కూడా మీ గార్డెన్లో వచ్చే వేస్ట్ తోటి కంపోస్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.